ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క పిల్లవాడికి 13,000 అకౌంట్లో వేయడం జరిగింది. అయితే బహుశా మన రాష్ట్రంలో ఏ ఒక్క ప్రభుత్వం కూడా చెయ్యని పని కూటమి ప్రభుత్వం చేసి నెరవేర్చింది. అయితే 13,000 వేయడం అంటే అది అకౌంట్లో ఒక చరిత్ర అనుకోండి. బహుశా ఇది ఒక చరిత్ర సృష్టించడం అనేది అది ఒక కూటమి పార్టీకే సాధ్యం. అయితే మీకు ఒక ఆధారం చూపిస్తా, ప్రూఫ్ కూడా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి, తప్పులేదు. అంటే మీ అభిప్రాయం మీది కాబట్టి మేము చెప్పేస్తాను ఓపెన్గా. మీ అందరికీ ఒక వ్యక్తిని పరిచయం చేస్తా. గతంలో జగన్ గారు 15,000 ఇస్తా అని చెప్పి 13,000 ఇచ్చాడు. 2,000 జగన్ గారు జేబులోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు లోకేష్ గారు 15,000 ఇస్తానని చెప్పి 13,000 ఇచ్చాడు. 2,000 మన స్కూల్స్ నిర్మాణానికి, ఏదైనా మరమ్మతులకి, చిన్న చిన్న రిపేర్లకి ఉపయోగించుకోండి అని చెప్పి కూటమి ప్రభుత్వం స్వయంగా చెప్పడం జరిగింది. అయితే ఈ 13,000 గురించి సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు కానీ ఒకసారి మీరు వింటే మీరేమంటారో నేనేం మాట్లాడుతానో మీకు క్లారిటీగా అర్థమైంది. ఒకసారి వినండి.
ఇక అమ్మఒడి 15,000 అన్నారు. 15,000 అన్నది ఇప్పుడు 13,000 చేశారు. పోనీ అది పక్కన పెడదాం. 15,000ని 365 రోజులకి డివైడ్ చేస్తే రోజుకి 41 రూపాయి పడింది. రోజుకి 41 రూపాయి ఇవ్వటం మీరు మా బతుకులను బాగు చేసినట్టారా వాడుకోవాలరా అని అడగాలనిపిస్తుంది నాకు. కానీ మీడియా కదా, మిమ్మల్ని తిట్టకూడదని చెప్పి తిట్టకుండా ఆగుతున్నాను నేను. రోజుకి 41 రూపాయి ఇస్తే మీరు మా బతుకులు మా
ఓకే, మీడియా కదా, మిమ్మల్ని మీరు తిట్టకూడదు, మిమ్మల్ని గౌరవించాలి మీడియాని అని చెప్పి స్వయంగా రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి రాజేష్ మహాసేన నోటి నుంచి వచ్చిన మాట అది. అయితే కూటమి ప్రభుత్వం 15,000 ఇస్తానని చెప్పి 13,000 ఇచ్చింది. ఓకే, రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం దాన్ని స్వాగతించారు. ఒక మంచి కార్యక్రమం కాబట్టి మనం కూడా దాన్ని స్వాగతిస్తున్నాం. అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చిన 15,000 2,000 తీసేయండి, రోజుకి 41 రూపాయి పడుతుందండి. సంవత్సరానికి లెక్కేస్తే 15,000కి రోజుకి లెక్కేస్తే 41 రూపాయి. అయితే ఇది గతంలో జగన్ గారు ఇచ్చినప్పుడు రాజేష్ మహాసేన గారు వీడియో చేయడం జరిగింది. ఈరోజు ఇదే రాజేష్ మహాసేనాన్ని అందరూ ప్రశ్నిస్తున్నారు, ఆ రోజు నువ్వు ఇట్లా మాట్లాడు, ఈరోజు ఎందుకు ఈరోజు కూటమి ప్రభుత్వం తొత్తుగా మాట్లాడుతున్నంటే సమాధానం లేదు. అతను ఒకసారి చూడండి మీరు, ఆయన ఫేస్ కూడా మీకు అర్థమైంది.
ఇక అమ్మఒడి 15,000 అన్నారు. 15,000 అన్నది ఇప్పుడు 13,000 చేశారు. పోనీ అది పక్కన పెడదాం. 15,000ని 365 రోజులకి డివైడ్ చేస్తే రోజుకి 41 రూపాయి పడింది. రోజుకి 41 రూపాయి ఇవ్వటం మీరు మా బతుకులను బాగు చేసినట్టారా వాడుకోవాలరా అని అడగాలనిపిస్తుంది నాకు. కానీ
విన్నారు కదా, అంటే ఫస్ట్ నేను మీకు ఆడియో వినిపించా, సెకండ్ టైం అతని ఫేస్ కూడా చూపించా. ఆయన అతని దగ్గర ఉన్న ఎల్ఈడి స్క్రీన్ మీద వేసాడు, మొత్తం లెక్కలేసాడు. సంవత్సరానికి 15,000, 15,000 డివైడ్ బై చేస్తే రోజుకి ఎంత పడుతుంది అనేది. ఈరోజు ఇదే రాజేష్ మహాసేనకి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు ఆయనకు ఒక వీడియో షేర్ చేశారు. ఏమని, అయ్యా మీరు గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు మీ ఎల్ఈడి స్క్రీన్ మీద కొన్ని లెక్కలు మీరు వేసి ఒక సోషల్ మీడియాలో పోస్ట్ విడుదల చేయడం జరిగింది. ఈరోజు ఇదే కూటమి ప్రభుత్వం కూడా 13,000 ఇస్తుంది కదా, అంటే రోజుకి 41 రూపాయలు కదా పడుతుంది. ఈరోజు ఎందుకు మీ నోట్ల నుంచి మాట రావట్లేదు అంటే రాజేష్ మహాసేన తడబడుతున్నారు ఇప్పుడు. బహుశా ఆయన నోట్ల నుంచి ఒక మాట కూడా రావట్లా. నిన్న మొన్న కానీ చూస్తే రాజేష్ మహాసేన గంటలు గంటలు లైవ్ పెట్టి ఈ తల్లికి వందనం కార్యక్రమం గురించి పోస్టులు పెడతా ఉన్నాడు ఇష్టానుసారంగా. ఆ రోజు ఈయన మాట్లాడిన వీడియోలన్నీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలు ఆయనకి షేర్ చేస్తే అప్పలరాజు అనే ఒక కుర్రోడు ఆయనకి షేర్ చేయడం జరిగింది. ఈయన లైవ్లో ఎవడ్రా ఈడు అప్పలరాజు కప్పలరాజా, ఆయన పేరు అప్పలరాజు, కానీ ఈ నోటి నుంచి కప్పలరాజు అని వచ్చింది. ఓకే, తప్పులేదు, అంటే నువ్వు అతను ముద్దుగా పిలుస్తున్నావు, పిలువు తప్పులేదు. కానీ ఆ రోజు కూటమి ప్రభుత్వం 100% ఇప్పుడు ఇచ్చిన 13,000, అప్పుడు జగన్ ఇచ్చింది కూడా 13,000. అప్పుడు జగన్ సీఎం ఉన్నప్పుడు ఇదే రాజేష్ మహాసేన నోటి నుంచి స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు ఇదే రాజేష్ మహాసేన నోరు మూసుకోపోయింది, ఎందుకంటే ఆయన దగ్గర సమాధానం లేదు కాబట్టి. కేవలం మనం ఒకటి గమనిస్తే రాజేష్ మహాసేనని 100% దగ్గరుండి వీళ్ళు ఒక స్కిట్ మాదిరిగా మాట్లాడేస్తున్నారు, దాంట్లో డౌటే లేదు. రాజేష్ మహాసేన అనే వ్యక్తి ఒక సాధారణమైన మనిషి. ఆయన్ని ఆ పార్టీలోకి ఈ పార్టీలోకి అటు ఇటు తిప్పుకుంటా వీళ్ళ అవసరానికి ఉపయోగించుకొని ఈరోజు కనీసం ఆయన మొహానికి ఒక ఎమ్మెల్సీ పదవి కూడా ఈయన పరిస్థితి. అయినా సరే ఇంకేం చేస్తాడు, ఆల్రెడీ ఒకసారి జగన్ పార్టీలోకి వచ్చాడు. మళ్ళీ ఆ తర్వాత జగన్ పార్టీలోకి వచ్చి ఏ నాకు ఈ కండ వద్దురా బాబు అని చెప్పి ఆ కండ తీసేసి ఆ తర్వాత మళ్ళీ పోయి టీడీపీ కండ వేసుకున్నాడు. టీడీపీ కండ వేసుకున్నాక జనసేన టీడీపీ పొత్తు పెట్టుకున్న తర్వాత ఈయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, జనసేన ఎక్కడైతే పోటీ చేస్తే అక్కడ నేను వెళ్ళి ఓడిస్తాను, నేను పెద్ద తోపుని తురుముని ఐదని చెప్పి రెచ్చిపోవడం జరిగింది. ఈ రెచ్చిపోయినాక ఊరిని అమ్మ నిజమే కావాలని చెప్పి ఈ జన సైనికులందరూ ఇక ఎట్ట దెబ్బ కొట్టాలి అట్ట దెబ్బ కొట్టారు. జనసేన కార్యకర్తలు, నాయకులు, జనసేన పార్టీ అధినేత పవన్ గారు రాజేష్ మహాసేన ఒక దెబ్బ కొడితే ఇప్పుడు కూడా కోలుకోలేని పరిస్థితి. బహుశా రేపు ఏదైనా పదవులు పంచుకునే సమయంలో రాజేష్ మహాసేనకి ఏదైనా పదవి ఇస్తాను కూడా ముందు అడ్డుపడేది కూడా ఈ Janasena party. Janasena party 100% Rajesh మహాసేనకి ఏ ఒక్క పదవి ఇస్తున్నా కూడా ఒప్పుకోదు. ఎందుకంటే రాజేష్ మహాసేన అనే వ్యక్తి ఒక డేంజరస్ పర్సన్ కాబట్టి ఈ జనసేన పార్టీ వాళ్ళు ఆయన స్వాగతించరు. ఒకసారి అర్థం చేసుకోవాలి రాజేష్ మహాసేన గారు, మీరు మహానాడు కార్యక్రమంలో మీకు 1.5 నిమిషమే టైం ఇచ్చారు, 1.5 నిమిషమే. మిగతా వాళ్ళందరూ తెలంగాణ స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా 7 నిమిషాలు 10 నిమిషాలు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మీకు కేవలం 2 నిమిషాలు కూడా ఇలా. అది మీ స్థాయి, అది ఆ పార్టీలో మీరు ఉంటున్నందుకు మీకు ఇచ్చిన వాళ్ళకి గౌరవం అది. కానీ ఇప్పుడు కూడా నువ్వు ఒక పార్టీలో అధికారం ఉందని చెప్పి దాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టానుసారంగా రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల మీద అరికాళ్ళు, నడిపులు, మోకాలు చెప్పులు అన్నీ పగిలిపోతున్నా సరే మీ కళ్ళకు కనిపించట్లా. పోనీ వాళ్ళ అరుపులు కేకలన్నీ మీకు ఏమన్నా మీ దగ్గరకు ఏమైనా వస్తాయా? అది వినిపించట్లా. అంటే మీరు ఎవరు మత్తులో ఉన్నారు? బాగా ఆలోచించుకోండి. మిమ్మల్ని ఎవరు నడిపిస్తున్నారు? మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఇంకా ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్పి ప్రజలు మోసం చేయాలనుకుంటున్నారు? అదేమంటే నా వెనక ఒక పెద్ద టీం ఉంది, నేను ఒక పిలుపు కానిస్తే ఒక 10 నిమిషాలు ప్రార్థన చేస్తే లక్షల మంది క్రైస్తవ సోదరులు నా వెనక వస్తారు అంటాడు. వాళ్ళని కూడా మోసం చేయడు మన రాజేష్ మహాసేన. క్రైస్తవ సోదరులారా, మీ అందరికీ ఒక విజ్ఞప్తి, మీరు బాగా ఆలోచించుకోండి. రాజేష్ మహాసేన కాదు ఇంకొకరు కాదు, ఎవరు ఏం చెప్పినా సరే మీరు ఓట్లు పిచ్చిగా వేయద్దు. మీకు 5 సంవత్సరాలు చూడండి, మొన్న 5 సంవత్సరాలు చూశారు, ఇప్పుడు 5 సంవత్సరాలు చూడండి. నచ్చకపోతే మీరు ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటే ఆ పార్టీకి ఓటేయండి. అంతేగాని ఇలాంటి పిచ్చి వాళ్ళు పిచ్చి మాటలు నమ్మి మీరు గుడ్డిగా మోసపోవద్దు. రాజేష్ మహాసేన మీరు ఒక్కసారి గమనించండి. తెనాలి, దాచేపల్లి, కొండపి దగ్గర జాలపాలెం, ఏ ఒక్కదాని గురించి అయినా మాట్లాడాడా? 100% కూటమి ప్రభుత్వానికి సానుకూలంగా మాట్లాడు. కానీ ఏ రోజన్నా అరే కొట్టడం తప్పురా బాబు, నడు రోడ్డు మీద కొట్టొద్దురా పేద కుటుంబాలకు చెందిన వ్యక్తుల్ని, వాడి గంజాయో ఇంకోటి ఇంకోటి ఏదన్నా తప్పు చేసి ఉండొచ్చు, వాడిని చట్టపరంగా వాడి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఏ రోజన్నా రాజేష్ మహాసేన నోటి నుంచి రావడం వచ్చింది మీరు విన్నారా? ఒక్కరన్నా విన్నారా చెప్పండి? ఏ ఒక్కరు కూడా వినలా. కానీ ఇతను మటుకి ఇష్టానుసారంగా ఇక జగన్ మీద రెచ్చిపోవడం, పొద్దున్న లేస్తే మీసాలు చెప్పడం, తొడలు కొట్టడం, ఇట్టంటాడు జుట్టు ఇట్టంటాం అంటే ఆ లైవ్లోనైనా హెయిర్ స్టైల్ సరి చేసుకోవడం, ఇట్ట ఇట్ట అనుకోవడం, ఇట్ట ఇట్ట అనుకోవడం, ఈ యాక్టింగ్లను మనకు తెలియదా? ఈ యాక్టింగ్ మాకంటే నువ్వు వయసులో ఒకవేళ పెద్దవాడి, నువ్వు ఇప్పుడు చేస్తున్నావు, ఒకవేళ మా టైం బాగుంటే మేము కూడా రేపు చేస్తామేమో, అది పెద్ద సమస్య కాదు. ఆ యాక్టింగ్ అనేది నలుగురికి ఉపయోగపడాలి. నువ్వు చేసే యాక్టింగ్ నీ ఒక్కడికే అది పెద్ద గొప్పగా ఉంటే సరిపోదు. ఏదేమన్నా ఆ రోజు జగన్ గారు ఇచ్చిన 13,000 తప్పు పెట్టారు, ఈరోజు కూటమి ప్రభుత్వం ఇస్తున్న 13,000ని వీళ్ళు తప్పు పెడితే అది పెద్ద నేరంగా చేసి చూపిస్తున్నారు. ఏం ఆ రోజు నిజంగా అన్నారు ఏమని, 2,000 జగన్ గారు జేబులో పోతుంది, జగన్ గారు నొక్కుతున్నారు అన్నారు. ఓకేనా? ఈరోజు అదే మాట లోకేష్ గారిని అన్నారు. లోకేష్ గారు ఒక సవాలు విసిరాడు, వీళ్ళు ఎవరు ముందుకు రావాలా? దానిలో పెద్ద విచిత్రం ఏం లేదు. ఎవరి దగ్గర ఎటువంటి ఆధారాలు ఉండవు. ఏదో నోరు ఉంది, ప్రెస్ మీట్ పెడుతున్నాం, మాట్లాడుతున్నాం, లేదా బహిరంగంగా ఒక వేల మంది కార్యకర్తల నాయకులు పిలవడం, వాళ్ళు రావడం, వాళ్ళ ముందు ఒక మాట అనడం, అంతేగాని ఏ ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఎవరి దగ్గర చూడండి ఎటువంటి ఆధారాలు ఉండవు. ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడటం, ఒక స్టేట్మెంట్ ఇస్తే అయిపోద్ది. తర్వాత ఇంకేదన్నా కానీ ఒక రాజేష్ మహాసేన గారు అతను ఒక్కడే కాదండి, ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరూ ఇంకెప్పుడు మారుతారో ఎప్పుడు తెలుసుకుంటారు అనేది నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. ఒరే బాబు నిద్రలేమంటారు ఇంకనన్నా? ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఎంతమంది మీద దాడులు జరుగుతున్నాయి, ఎంతమందిని జైల్లో పడేసి కొడుతున్నారు, ఎంతమందిని జైలు పంపిస్తున్నారు. వాటి గురించి కనీసం ఒక్కడన్నా స్పందించండి, వాటి గురించి మాట్లాడండి. నేను 100% ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వానికి స్వాగతం పలుకుతున్నా. కూటమి ప్రభుత్వాన్ని మన రాష్ట్రంలో ఎందుకు తెలుసా, ఏదైనా మంచి కార్యక్రమం చేస్తుంది కాబట్టి మేము స్వాగతం పలుకుతున్నాం, దాంట్లో తప్పేముంది? రేపు జగన్ గారు మంచి పని చేసినా జగన్ గారిని కూడా మేము స్వాగతం పలుకుతాం. అంతేగాని అన్యాయాన్ని అన్యాయంగా చూపించండి రా బాబు. 100% రాష్ట్రంలో ఇష్టానుసారంగా దాడులు జరుగుతుంది, వాటి గురించి ఖండించండి రా. ఎందుకు ఇంకా అంత అంత పెద్ద పెద్ద ఎల్ఐడి స్క్రీన్లు పెట్టుకొని వాటి మీద ఏందో పెద్ద మీరు బహుశా ఇంటర్మీడియట్ లేదా ఎంపీసీ తీసుకుని పెద్ద మ్యాథ్స్లో మీ ఫస్ట్ ర్యాంక్ వచ్చినట్టుగా పెద్ద పెద్ద ఎల్ఐడి స్క్రీన్ మీద వేసి లైవ్ చూపిస్తూ ఉంటారు. ఎందుకు మీదే సాధించినట్టుగా? ఆడ ఏం లేదు, ఏం లేదు. ఎక్కడన్నా ఏమైనా ఉపయోగపడేది ఉందా ప్రజలకి? ఏం లేదు. ఒట్టి సుత్తి చెప్పడం, మాయ మాటలు చెప్పడం, ఇంకా మీ సెలుపు డబ్బా కొట్టుకోవడం. నేను ఒకటే చెప్తున్నా, మన వీడియో కానీ ఎవరన్నా జనసేన నాయకులైనా జనసేన కార్యకర్తలు ఎవరైనా చూస్తే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మాట మనసులో పెట్టుకోండి. రేపటి రోజున టైం బాగాలేక, నేను గతంలో కూడా చెప్పున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, టైం బాగలేక టీడీపీ జనసేన విడిపోతే 100% రాజేష్ మహాసేన వ్యక్తి ఈరోజు ఇదే జనసేన పార్టీకి ఏ విధంగా అయితే భజన చేస్తుండో రేపు ఈ భజన ఆపి టీడీపీ పార్టీ పక్కన వెళ్ళిపోతాడు. అప్పుడు 100% ఈ జనసేన పార్టీకి వెన్నుపోటు పొడిచి ఆ జనసేన పార్టీ ఎట్లా పోయినా నాకు సంబంధం లేదు, నేను ఉండేది లోకేష్ గారితో, నేను జైకొట్టేది చంద్రబాబు గారికి, నా నినాదం మొత్తం టీడీపీకి ఉంటుందని చెప్పి రాజేష్ మహాసేన డబ్బా కొట్టడం మొదలు పెడతాడు ఆ రోజు. జాగ్రత్త జనసేన నాయకులైనా జనసేన కార్యకర్తలైనా. ఎనీవే, మన వీడియో చూసినాక ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అనిపిస్తే వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కుదిరితే ఒక ఇద్దరు ముగ్గురు షేర్ చేయండి. దాంట్లో నాకు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.